హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. First time ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి మనము వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది ఈరోజు వీడియో అనమాట. సో చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు అనమాట, వీడియో అక్క మీరు ఎలా వాయిస్ ఓవర్ ఇస్తారు కొంచెం చెప్పండి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే ఎక్కువగా InShot యాప్లోనే ఎడిటింగ్ చేస్తుంటాను అనమాట. వాయిస్ ఓవర్ కానీ వీడియో ఎడిటింగ్ కానీ అన్నీ InShot ఎక్కువ యూజ్ చేస్తాను. అప్పుడప్పుడు వైటీ క్రియేటర్ యాప్ కూడా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, సో దానికి అలవాటు పడడానికి కొంచెం టైం పడుతుంది. దాంట్లో వాటర్ మార్క్ కానీ ఏది ఉండదు, ఫ్రీ మ్యూజిక్ కూడా ఉంటుంది అనమాట. కానీ InShot ఎక్కువ అలవాటు అయిపోయింది కదా, ఎక్కువగా InShotలోనే ఎడిటింగ్ చేస్తాను అనమాట. సో నేను ఇలా డైరెక్ట్గా మాట్లాడుతున్నప్పుడు పక్క నుంచి అన్ని సౌండ్ వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలామంది మంచి వీడియోలు తీసుకుంటారు కానీ మాట్లాడడానికి భయపడతారు అనమాట. కొంతమందికి ఏమో కెమెరా ముందరకు వచ్చి మాట్లాడాలంటే కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవ్వరు అనమాట. అప్పుడు వాయిస్ ఓవర్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ కదా వాళ్ళకి. నేను కూడా స్టార్టింగ్లో వీడియో తీసేటప్పుడు చాలా డౌట్ ఉండేదన్నమాట, నా వాయిస్ బాగుంటుందా, వాళ్ళు అసలు వినగలుగుతారా అనేసి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన వాయిసే మన గుర్తింపు. మనం మాట్లాడితేనే కదా మనం ఏం చెప్పాలి అనుకుంటున్నది వాళ్ళకి అర్థమవుతుంది. మనం ఇప్పుడు సాంగ్స్కి రీల్స్ చేస్తాం. మన సాంగ్స్ రీల్స్ చేసినప్పుడు ఓన్లీ ఎక్స్ప్రెషన్స్ ఇస్తాం. దానివల్ల ఏమవుతుందంటే మన ఎక్స్ప్రెషన్స్ అర్థమవుతాయి, సాంగ్ ఫీల్ అవుతారు. అంతేగాని మనం ఇంట్లో ఏం చెప్పాలనుకుంటున్నాము, మన స్టోరీ ఏంటిది, మనం ఏం ఫేస్ చేసి వచ్చినాము అనేది వాళ్ళకి ఎదుటి వాళ్ళకి చెప్పాలి అంటే మనం ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిందే. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒక్కటే అనమాట, మాట్లాడడానికి ట్రై చేయండి. మాట్లాడితేనే మనం ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా మనకి కనెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. మనం ఏం మాట్లాడకుండా ఇంట్లో పనులకు కూడా మ్యూజిక్ యాడ్ చేసి సాంగ్స్ యాడ్ చేస్తే దానికి ఎలాంటి ప్రయోజనం ఉండదన్నమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ట్రై చేయండి. మాట్లాడుతూ మాట్లాడుతుంటే ప్రాక్టీస్ అవుతుంది, కొన్ని రోజులకి పర్ఫెక్ట్ అవుతాం. సో నేను InShot యాప్లో ఎలా వాయిస్ ఓవర్ ఇస్తాను అనేది స్టెప్ బై స్టెప్ మీకు అర్థమయ్యలేక కొత్త వాళ్ళకు కూడా మంచిగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కసారి వీడియో చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా అసలు వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అనేది చూడండి. మీకు InShot app ఒకవేళ మీరు డౌన్లోడ్ చేసుకుంటే డైరెక్ట్ ఓపెన్ అవుతుంది. మీరు డౌన్లోడ్ చేయకపోతే ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ InShot app ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి, ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయినప్పుడు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది అనమాట. క్రియేట్ ఏ న్యూ ఉంది కదా, అక్కడ వీడియో సెలెక్ట్ చేసుకోండి. వీడియో దగ్గర న్యూ ప్రాజెక్ట్ కదా మనం ఇప్పుడు చేసేది, న్యూ క్లిక్ చేసుకోండి. అండ్ తర్వాత ఇందులో మీకు గ్యాలరీకి తీసుకెళ్తుంది. గ్యాలరీలో మీకు ఏ వీడియో కావాలి అనేది సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఇక్కడ ఒక 2 వీడియోలు సెలెక్ట్ చేసుకుంటున్నా, జస్ట్ మీకు చూపించడానికి కోసం అని చెప్పేసి. సో సెలెక్ట్ చేసుకొని ఓకే చేయండి. ఇప్పుడు మీకు InShot యాప్లోకి వచ్చేస్తాయి అన్నమాట ఎడిటింగ్ చేసుకోవడానికి. ముందు ఏం చేస్తారంటే ఇదంతా
ఓకేనా, మంచిగానే ఉందా ఒకసారి చెక్ చేసుకోండి.
అండ్ ఇది ఇంకోటి ఏంటంటే ఇది మ్యూట్లో పెట్టుకోండి. మ్యూట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీడియో ఇక్కడ మీకు ఏమైనా కట్టింగ్స్ ఉన్నా ఎక్కడ వరకు వీడియో తీసుకోవాలనుకుంటున్నా అదంతా సెట్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు వీడియో మొత్తం ఇది ఉందన్నమాట. సో నేను ఇక్కడ వరకు తీసుకోవాలనుకుంటుంది. ఇది ఇక్కడ వరకు ఏం చేయాలి, కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ జరిపితే ఇక్కడ స్ప్లిట్ అని ఉంది కదా, అది క్లిక్ చేసుకోండి. స్ప్లిట్ అని క్లిక్ చేసిన తర్వాత మనకి ఇది అవసరం లేదు కదా, ఇది డిలీట్ చేసుకోండి. అండ్ తర్వాత ఇప్పుడు ఇలా వస్తుంది. ఓకేనా? దీన్ని నేను కొన్ని వీడియోస్కి ఫాస్ట్ పెట్టేస్తాను అనమాట. సో నాకు వీడియో మొత్తం అందులో కనిపించాలి, నేను చేసే తీసుకున్న వీడియో మొత్తం దాంట్లో మంచిగా కనిపించాలి, చూపించాలి అనుకున్నప్పుడు దీన్ని ఫాస్ట్గా పెట్టేస్తాను అనమాట. సో నేను ఇక్కడ 2 వరకు తీసుకున్నా, మన ఇష్టం 4 వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. సో 4 వరకు తీసుకుంటే ఇంకా ఫాస్ట్ అవుతుంది. చాలా పెద్ద వీడియో చిన్నగా చూపించాలనుకున్నప్పుడు 4 కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్లేదు. సో నేను ఇప్పుడు 2 పెట్టుకుంటున్నా. సో 2 పెట్టుకున్న తర్వాత ఓకే చేయండి. తర్వాత ఇది కొంచెం స్పీడ్ అవుతుంది అనమాట, జస్ట్ స్పీడ్ అవుతుంది అంతే. ఓకేనా? ఇది ఓకే అయిపోయింది. ఇంక ఇది కూడా, సో ఇక్కడ కూడా నేను కొంచెం ఇది సెట్ చేసుకుంటున్నా. సో ఇట్లా జరుపుకోవచ్చు, లేదా స్ప్లిట్ యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ వరకు కావాలో అక్కడ కట్ చేసుకోండి. ఎండ్ వరకు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి ఇది ఓకేనా. చూడండి ఇక్కడ అయిపోయింది కదా. వీడియో తీసుకున్న తర్వాత నేను ఇది కట్ చేస్తున్నా చూడండి. సో అది నాకు వద్దు, అక్కడ వరకు నేను కట్ చేసుకుంటున్నా. సో ఇట్లా కట్ చేసుకున్నా. సో నాకు ఇక్కడ వరకు కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇట్లా. ఓకేనా? ఇట్లా అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ దీనికి ఇప్పుడు మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటున్నాం. వాయిస్ ఓవర్ ఎక్కడ ఇవ్వాలంటే, సో ఇక్కడ జరుపుకుంటే ఇక్కడ మీకు ఆడియో అని వచ్చింది చూడండి. ఈ ఆడియో క్లిక్ చేసుకోండి. ఈ ఆడియోలో మనకి మ్యూజిక్ ఉంటుంది, ఎఫెక్ట్స్ ఉంటుంది, రికార్డ్ ఉంటుంది, ఏఐ స్పీచ్ ఉంటుంది. ఏఐ స్పీచ్ అయితే ఇప్పుడు మనకు అవసరం లేదు, అది ప్రో ఉంటుంది అనమాట, అంటే డబ్బులు పెట్టి తీసుకోవాలి. సో అక్కడ అవసరం లేదు. సో మ్యూజిక్ ఏంటంటే ఇందులో ఫ్రీ మ్యూజిక్ కూడా ఉంటుంది, కానీ మనం యూట్యూబ్ మ్యూజిక్ తీసుకున్నాం అనుకో వేరే దగ్గర నుంచి కాపీరైట్ వేస్తుంది. కాబట్టి యూట్యూబ్ లైబ్రరీ నుంచి తీసుకున్న మ్యూజిక్ మాత్రమే ఇక్కడ వాడాలి. సో నేను ఇక్కడ మ్యూజిక్ తీసుకోవట్లేదు. ఇక్కడ ఎఫెక్ట్స్ ఉంది. ఎఫెక్ట్స్ ఏంటంటే మీరు చాలామంది చూస్తున్నారు కదా, మనం కామెడీ వీడియోస్ చూస్తుంటాం యూట్యూబ్లో. కామెడీ వీడియోస్కి అక్కడక్కడ మధ్యలో చిన్న క్లిప్స్ యాడ్ చేస్తుంటారు.
స్మైలింగ్ కానీ, ఏడవడం కానీ, క్లాప్స్ కానీ, ఒక బాంబు పేలినట్టు సౌండ్ వస్తుంది. సో అట్లాంటివన్నీ ఈ ఎఫెక్ట్లో ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, జస్ట్ రికార్డ్. అంటే మనం ఏం చేస్తున్నాం, వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకుంటున్నాం. జస్ట్ మీకు చెప్పడం కోసమే నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో రికార్డ్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి రికార్డ్ ఆప్షన్ వస్తుందన్నమాట. ఇట్లా రెడ్ కలర్ ఉంది కదా, సో అది కొంతమందికి మాట్లాడడం స్టార్టింగ్లో కొంచెం ఫాస్ట్గా రాదు కాబట్టి టైమర్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ టైమర్ ఉంది కదా, ఇది క్లిక్ చేసుకున్నాం అనుకో, ఇక్కడ మనం క్లిక్ చేసుకుంటే 1 2 3 అని వస్తుంది చూడండి. ఇప్పుడు ఇది 1 2 3 అయినాక ఇది స్టార్ట్ అవుతుంది. సో మళ్ళీ ఇది వద్దు అనుకున్నాం అనుకో, ఇక్కడ రిటర్న్ ఉంది కదా, ఇది వచ్చేస్తే అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఏంటి, 3 1 2 3 కౌంట్ డౌన్ వద్దు, ఇది ఆఫ్ చేసుకోవాలి, డైరెక్ట్ మాట్లాడవచ్చు ఇక్కడ ఇట్లా. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను చూడండి, ఎలా ఇస్తున్నానో చూడండి ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to our channel. So చాయ్ మురుకులు అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే మస్తు ఇష్టము. ఇంకా నేను సంక్రాంతి పండుగ వచ్చిన దసరాకి మనం ఫేమస్ మురుకులే కదా, బోనాల పండుగ కూడా చేసుకుంటాం, ప్రతి పండుగకి ఈ మురుకులు అయితే ఉంటాయి కదా. సో నేనైతే ఈ మురుకుల్ని ఖచ్చితంగా అయిపోయేంత వరకు బ్రేక్ఫాస్ట్ అయితే మురుకులు చాయ్ ఉంటుంది. మీకు కూడా అంతేనా ఫ్రెండ్స్? మీరు కూడా అంతే అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసిన. వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సింబల్ ఉంది కదా, ఓకే చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను మాట్లాడింది మళ్ళీ మీకు వినిపిస్తా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
చూసారు కదా, ఇట్లా వస్తుంది అనమాట వాయిస్ ఓవర్. సో ఇట్లా మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంది, ఈ వాయిస్ ఓవర్లో కొంతమందికి వాయిస్ చిన్న ఉంటుంది. నేను మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు పెద్ద బేస్ వస్తుంది, మంచిగా వినిపిస్తుంది మీకు. కానీ కొంతమందికి ఏంటంటే చిన్నగా మాట్లాడతారు, చాలా చిన్నగా మాట్లాడతారు. ఆ చిన్నది కొంచెం పెద్దగా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇది ఉంది కదా, మనం రికార్డ్ చేసిన దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని వాల్యూమ్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసుకొని పెంచుకోవచ్చు అనమాట. సౌండ్ 100 నుంచి 200కి పెరుగుతుంది. అప్పుడు వాల్యూమ్ ఏమవుతుందంటే పెరుగుతుంది. ఇంకా చూసారు కదా దానికి దీనికి, చూసారు కదా దానికి దీనికి ఎంత డిఫరెంట్ ఉందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను.
సో ఇట్లా వస్తుంది అనమాట. సో ఇట్లా సెట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కూడా ఒకసారి అర్థం చేసుకోండి. అసలు వాయిస్ ఓవర్ ఎందుకు అవసరము, వాయిస్ ఓవర్ ఎందుకు ఉపయోగపడుతుంది కూడా మనకు తెలియాలన్నమాట. మన వీడియో మరింత అందంగా కనిపిస్తుంది అనమాట ఎదుటి వాళ్ళకి. అంటే మనం యూట్యూబ్లో ఎందుకు వేరే వాళ్ళు చూడాలి వీడియో అనే కదా మనం చేసేది. అంటే వాళ్ళు చూడాలంటే ఏం చేయాలి, మన వాయిస్తోని మాట్లాడాలి. అప్పుడే వాళ్ళకి మనం ఏం చెప్పాలనుకుంటున్నాం అనేది అర్థమవుతుంది. ఇంకోటి ఏంటి, మనకి యూట్యూబ్ నుంచి వ్యూవర్స్ చూడాలి కదా, అంటే వాళ్ళు చూడాలనే కదా మనం వీడియోలు చేస్తుంది. అంటే మనకి వాళ్ళకి మధ్య ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడాలి. మనల్ని ఒక యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్గా వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి.
అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ ఏం చేయాలి, మనకి అరే వీళ్ళ వీడియో వస్తుంది ఈరోజు, ఈ వీడియో చూడాలి అనేటట్టు మనము వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇవ్వాలి. స్టార్టింగ్ స్టార్టింగే అందరికీ అంత పర్ఫెక్ట్గా ఏం రాదు కాబట్టి ఏం కాదు, స్టార్ట్ చేయండి, ఎలా మాట్లాడాలనేది నేర్చుకోండి, మాట్లాడండి. సో ట్రై చేయండి. అసలు మనం మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే మన ఎమోషన్స్ అర్థమవుతాయి, మనం ఏం చెప్పాలనుకున్నాం అనేది వాళ్ళకి క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. అలా చేయడం వల్ల ఏమవుతుంది, మన ఛానల్కి కూడా గ్రోత్ వస్తుంది అనమాట. అంటే మనం చేసేదే అందుకు కదా, మన ఛానల్ మంచిగా గ్రో అవ్వాలనే కదా. సో మన ఛానల్కి గ్రోత్ రావాలి, మన ఛానల్ మంచిగా వెళ్ళాలి అంటే మన వాయిస్ ఓవర్ మనం మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడం నేర్చుకోవాలి. సో ఏం మాట్లాడాలనేది కూడా మనకు తెలిసి ఉండాలన్నమాట. చాలామందిని చూస్తుంటా అనమాట, వీడియో మొత్తం ఎడిటింగ్ చేస్తారు, ఓన్లీ సాంగ్ పెట్టి వదిలేస్తారు అనమాట. ఎక్స్ప్రెషన్స్ కాకుండా ఇంట్లో పనులు చేసుకుంటా, కర్రీ చేసుకుంటా, అసలు వాయిస్ కనిపించదు, సారీ ఫేస్ కనిపించదు, వాయిస్ వినిపించదు. అట్లాంటి వాళ్ళకి మనకి మానిటైజేషన్ కాదనమాట. సో కాబట్టి వాయిస్ ఓవర్ అని ఉండాలి, మన ఫేస్ అయినా కనిపించాలి వీడియోలలో. జస్ట్ సాంగ్స్ పెడితే ఏమవుతుందంటే మనం చేసే పనులు, ఇంట్లో చేసే పనులు కాబట్టి అంత ఇంట్రెస్ట్గా చూడకపోవచ్చు. కానీ మనం వాయిస్ ఓవర్ ఇచ్చి మనకు జరిగిన విషయాలు కానీ ఏదో ఒకటి చెప్తుంటే ఏమవుతుందంటే మన గురించి మనం చెప్పుకుంటాం కాబట్టి, మనం అనుభవించిన మన అనుభవాలు వాళ్ళతో పంచుకుంటాం కాబట్టి ఇంట్రెస్ట్గా వినడానికి ఉంటుంది అన్నమాట. ఇంకా వీడియో ఎడిటింగ్లో ముఖ్యమైనది ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్స్ అనమాట. రికార్డ్ చేసే ముందు సైలెంట్గా ఉన్న ఏరియాని ఎంచుకోవాలి, అంటే అక్కడ ఏం సౌండ్స్ లేకుండా చూసుకోవాలి. కొంతమంది టీవీ నడుస్తుంటుంది, వాయిస్ ఓవర్ ఇస్తుంటారు, వెనకాల పిల్లలు ఏడుస్తుంటారు, వాయిస్ ఓవర్ ఇస్తుంటారు. అట్లాంటి మిస్టేక్స్ చేయొద్దు అనమాట. సో మన వాయిస్ అనేది క్లియర్గా ఉండాలి. ఇంకొకటి ఏంటి, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఫోన్ అనేది మంచిగా దగ్గర పెట్టుకోవాలి. మైక్ ఉంటే పర్వాలేదు, అందరి దగ్గర మైక్ ఉండాలని ఏం లేదు కదా. సో నేను కూడా నార్మల్గా వాయిస్ ఓవర్ నార్మల్గానే ఇస్తాను, మైక్ ఏం యూజ్ చేయను ఎక్కువగా. కాబట్టి ఫోన్ దగ్గర పెట్టుకుంటే వాయిస్ అనేది క్లియర్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే స్లోగా మాట్లాడాలి, నెమ్మదిగా. అట్లా మాట్లాడితే ఏమైందంటే మనం మాట్లాడేది స్పష్టంగా మాట్లాడడానికి వస్తుంది. మీరు తప్పు మాట్లాడినా ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మళ్ళీ అది డిలీట్ చేసి మళ్ళీ రికార్డ్ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఇక్కడ నేను నార్మల్గా వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ మనము వీడియో చేసుకున్నప్పుడు దాని తగ్గట్టు మనము వీడియో ఆడియో అనేది ఎడిటింగ్ కూడా చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ వాయిస్ ఈ వీడియో దగ్గర ఉండాలి, ఈ వాయిస్ ఇక్కడ ఉండాలి అనేది సెట్ చేసుకోవాలన్నమాట. అట్లయితేనే వాయిస్ మంచిగా ఉంటుంది అండ్ వీడియో కూడా క్లారిటీగా ఉంటుంది. వీడియో దగ్గర చాలామందికి వాయిస్ అనేది తక్కువ వస్తుంటుంది అనమాట. వాల్యూమ్ కూడా పెంచుకోవచ్చు మనం అట్లా. అంటే వాయిస్ వాల్యూమ్ పెంచితేనే కదా అవతల వాళ్ళకి అర్థం అవ్వాలంటే మన వాల్యూమ్ అనేది పెంచుకొని ఉండాలి. సో సౌండ్ ఎక్కువ రావాలంటే వాల్యూమ్ కూడా పెంచుకోవాలి. లాస్ట్లో చిన్న motivation ఏంటంటే, మనం చిన్న మొక్కను పెంచుతాం కదా, అది ఒకటేసారి పెరిగిపోదు కదా, అది పెరగాలంటే టైం తీసుకుంటుంది. ఒక మొక్క మొదట్లో చిన్నగానే ఉంటుంది, కానీ పెరిగిన తర్వాతన దాన్ని చెట్టు అంటాం. అంటే అది చెట్టు అవడానికి అది ఎంత కష్టపడి ఉంటుంది, లోపల తన ఆహారం తను తయారు చేసుకొని దానికి వాటర్ కావాలి, ఇవన్నీ కష్టపడితేనే మనం ఆ చెట్టుని పెంచగలుగుతాం, అంతే కదా. సో యూట్యూబ్ కూడా అంతే, చేయంగానే మనకు రావాలని ఏం లేదు. చేస్తూ చేస్తూ ఉండండి, ట్రై చేస్తూ ఉండండి, మనకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు పర్ఫెక్ట్ అవుతాము, ఛానల్ అనేది గ్రోత్ వస్తుందన్నమాట. ఇప్పుడిప్పుడు ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు మొక్క అనమాట. అంటే నేనేం పెద్ద వృక్షం అయిపోలేదు, పెద్ద చెట్టును కూడా కాలేదు. ఇప్పుడిప్పుడే నా గ్రోత్ అనేది స్టార్ట్ అయింది. మన ఇంట్లో అయినా అంతే సరే, అంతే కదా. ఒక విత్తనం నాటినామంటే మొలకెత్తడానికే చాలా టైం పడుతుంది. అంటే వాటర్ పోస్తుండాలి, రోజు దాన్ని కాపాడుకుంటూ ఉండాలి, అట్లయితేనే గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇప్పుడిప్పుడే నాది మొలకెత్తుతున్న చెట్టు, మొలకెత్తుతున్న మొక్క లాంటిది అనమాట. సో మీ అందరు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోలో ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీ వాయిస్ యూనిక్ ఎవరితో పోల్చుకోకండి. మీరు ఎలా మాట్లాడాలనుకుంటున్నారో అలాగే మాట్లాడండి. అండ్ మన చుట్టాలతోని మన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతామో ఇక్కడ కూడా వాయిస్ ఓవర్ అలాగే ఇవ్వండి. అలా అయితేనే మన యూట్యూబ్ ఫ్యామిలీ మనకి కనెక్ట్ అవుతుంది. వీడియోస్ చూసే వాళ్ళకి మన వాయిస్ నచ్చుతుంది అనమాట. సో ఇంకా ఈ వీడియో అయితే ఇంతే, ఇప్పుడు అయిపోయింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇందులో ఇంకేమైనా అర్థం కాలేదా? అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి. సో ఇంకా ఎవరైనా ఛానల్ చెక్ చేయండి అక్క అని చాలామంది అడుగుతున్నారు. సో యూట్యూబ్ నుంచి డైరెక్ట్గా చెక్ చేసి నేను వాళ్ళకి చెప్పాలంటే రిప్లై ఇవ్వలేకపోతున్నా. కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి kethayadavvlogs అని ఉంటుంది. డైరెక్ట్ అక్కడ కొంచెం మెసేజ్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఎడిటింగ్ అంటే చూస్తాను అనమాట. ఛానల్ హాయ్ అక్క అని మెసేజ్ ఛానల్ ఉంది కదా అంటే పెడితే నేను ట్రై చేస్తాను అనమాట చూడడానికి. ఓకేనా? చెక్ చేసి అక్కడ మీకు రిప్లై ఇవ్వడానికి వస్తుంది కదా, అట్లా అనమాట. ఇంకొకటి లాస్ట్లో ఏంటంటే InShot అని ఇక్కడ వాటర్ మార్క్ వస్తుంది కదా, అది క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఒకటి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది అనమాట. ఆ అడ్వర్టైజ్మెంట్ని మనము గేమ్ లాగా నన్ను వస్తుంది, లేదా వేరే అడ్వర్టైజ్మెంట్ అని వస్తుంది. అది మొత్తం వినండి, ఒక 2-3 మినిట్స్ ఉంటుంది. అలా విన్నాక ఈ InShot అనే వాటర్ మార్క్ పోతుంది అనమాట. సో మీకు చూపిస్తా చూడండి. అంటే నేను అడ్వర్టైజ్మెంట్ చూపించట్లేదు, కాపీరైట్ వస్తుందేమో. సో నేను ఇది వాటర్ మార్క్ తీసేసి చూపిస్తాను. వాటర్ మార్క్ ఉన్నదానికి లేని దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, వీడియోకి కొంచెం క్లారిటీ బాగుంటుంది అనమాట. సో చూడండి. సో ఇక్కడ చూసిరు కదా, వాటర్ మార్క్ అనేది వెళ్ళిపోయింది. సో ఇట్లా వాటర్ మార్క్ లేకపోతే మనకి వీడియో అనేది మంచిగా అనిపిస్తుంది అనమాట, చూడడానికి అట్రాక్టివ్గా. అయితే మనకి వాటర్ మార్క్ లేకపోతే నీట్గా కనిపిస్తుంది వీడియో అంతే. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నా.
ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? అర్థమైందని అనుకుంటున్నా. ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, లేదా నాకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది, అక్కడ ఫాలో చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. కొంచెం లేట్ అయినా సరే మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే అక్కడ డైరెక్ట్గా మీ ఛానల్ని చెక్ చేసి మీతోనే డైరెక్ట్గా చెప్పడానికి వస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నేనైతే ఇక్కడ స్టెప్ బై స్టెప్ మీకు క్లారిటీగా అర్థమయ్యే విధంగానే ఎక్స్ప్లెయిన్ చేసిన అనుకుంటున్నా. ఇన్ కేస్ ఏమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కామెంట్లో అడగండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.